సో నేను ఎక్కువ మాట్లాడను కాబట్టి నేను కొద్దిగా షార్ట్గా మాట్లాడి నేను దీన్ని ఆ, ముగించేస్తాను. ఆ, జూలై ఫోర్త్ వస్తున్నాడు సినిమా తమ్ముడు. ఈ సినిమా హిట్ కావాలని నేను బలంగా కోరుకునేది ముగ్గురు కోసం అండి. ఫస్ట్ ఒకటి మా డైరెక్టర్ వేణు శ్రీరామ్. తను పడ్డ కష్టం ఫ్రమ్ పాస్ట్ టూ ఇయర్స్ ఎంతో నా ఒక్కడికి తెలుసు. సో అదంతా డీటెయిల్గా నేను జూలై ఫోర్త్ అని మాట్లాడతా. అండ్ సెకండ్ వచ్చేసి నన్ను ఇష్టపడే వాళ్ళు, నా అభిమానులు కానివ్వండి, లేదంటే కామన్ ఆడియన్స్, నాకు హిట్ వస్తే ఆనందపడే వాళ్ళు, ఫ్లాప్ వస్తే బాధపడే వాళ్ళు. లాస్ట్ కొన్ని సినిమా నుంచి మిమ్మల్ని నేను హ్యాపీగా చేయలేకపోయాను. బట్ డెఫినెట్లీ జూలై ఫోర్త్ తమ్ముడు మీ అందరిని హ్యాపీ చేస్తుందని నేను అనుకుంటున్నాను. సో అదే అండి, sorry for the last films. ఇప్పటి నుంచి మంచి సినిమాలతో ముందుకు వస్తుంటాను. I promise you all that. And థర్డ్ది, I want my entire family to come to the stage. ఒక్కసారి just I want talk about everybody. ఒక్కసారి అందరు, వర్ష అండ్ లయ గారు, సత్య. నాకు మామూలుగా cinema hero is a hero main, director main and producers main. And same ways ఈ సినిమాకి చాలా కష్టపడ్డ, ఆ వర్ష చెప్పినట్టు కష్టపడ్డ మా కెమెరా టీమ్, ఆర్ట్ డిపార్ట్మెంట్కి special thanks. But I want special I want thanks specially ఈ ఆర్టిస్టులు అందరినీ. ఎందుకంటే ఎయిటీ డేస్ ఎయిటీ డేస్ ఫారెస్ట్లో, దాంట్లో థర్టీ ఫార్టీ నైట్స్ ఉంటాయి, ఫార్టీ ఫిఫ్టీ డేస్ ఉంటాయి. చెప్పులు లేకుండా, ఏం లేకుండా, జ్వరాలు వచ్చిన, ఫుడ్ పాయిజనింగ్ అయినా, కాళ్ళు కట్ అయినా, ఏమైనా కూడా every day morning seven shot అంటే every day every day to be on sets by six by six by six o'clock and morning to evening they used to work very hard, including the small kids. ప్రతి ఒక్కరు వీళ్ళు లేకుంటే సినిమా మధ్యలో ఎప్పుడూ అయిపోయేది. మధ్యలో వీళ్ళు పారిపోయే వాళ్ళు మా డైరెక్టర్ పెట్టే టార్చర్కి. కానీ ఎంత పెట్టినా కూడా తట్టుకొని అందరు నిలబడి ఈ సినిమా అవడానికి వీళ్ళు one of the main pillars of the movie. So I want you all to give a round of applause, please. Thank you, thank you, means lot. Thank you, thank you so much. Thank you. Okay, please go on. And నేను లాస్ట్ కొన్ని నెలల కొంచెం లో ఉన్నాను. బట్ నాకు ఎవ్రీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మా శిరీష్ గారు అండ్ రాజ్ గారు నాకు బూస్ట్ ఇస్తూ, నన్ను కాన్ఫిడెన్స్ పెంచుతూ, లేదు మనం కొడుతున్నాం కొడుతున్నామని. మోర్ ఎక్కువ నాకు శిరీష్ గారు ప్రతిసారి ఒక మాట అంటారు. ఆ మాట నేను జూలై ఫోర్త్ చెప్తాను, ఇప్పుడు నేను మాట్లాడను. So thank you uncles, thank you, thank you, thank you very much.
ఇంకా నా ఇంట్రడక్షన్ అవసరం లేకుండా స్ట్రైట్ అవే మైక్ తీసుకొచ్చి మీకు ఇచ్చేశారు.
So July fourth please come to the theatres. మీ మీ అందరు మీ అందరూ చెప్పినట్టు it is going to give a very good theatrical experience film for sure.